అందరికీ నమస్తే, నేను మీ శరత్ చారి. ఇప్పటివరకు ఎవరైతే JournalistChari ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. దేశంలో ప్రస్తుతం ఈవీఎంలని ట్యాపింగ్ చేయొచ్చని ఎలన్ మస్క్ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా చర్చనీయాంశంగా మారాయి. జీపీ ఎలక్షన్స్ నుంచి మొదలు పెడితే దేశం పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు కూడా మనకి ఈవీఎంలలో ఎలక్షన్స్ నిర్వహిస్తారు. మన తెలంగాణ ప్రాంతంలో చూసినట్లయితే జీపీ ఎలక్షన్స్ కి బ్యాలెట్ పేపర్ వాడతారు. అదేవిధంగా జెడ్పీ ఎలక్షన్స్ కి ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, వాటికి బ్యాలెట్ పేపర్ వినియోగిస్తారు. కానీ ఎంపీ ఎలక్షన్స్ కి వచ్చేసరికి ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కావచ్చు, ఇప్పుడు జరగబోయే మొన్న జరిగినటువంటి రీసెంట్ జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు అంటే లోక్సభ ఎన్నికలు కావచ్చు, ఇవన్నిటి కూడా దేశవ్యాప్తంగా ఈవీఎంలను వినియోగిస్తారు. అయితే ఒక దేశ రాజకీయ నాయకుని యొక్క భవిష్యత్తుని ఈ ఈవీఎంలు నిర్ణయిస్తాయి. ప్రజలందరూ కూడా వాళ్ళ ఓటు హక్కును సద్వినియోగం సద్వినియోగం చేసుకునేందుకు వాళ్ళ ఓటు హక్కుని ఆ ఈవీఎం ద్వారా వాళ్ళ ఓటుని నిర్ణయిస్తారు. అయితే ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎలన్ మస్క్ చేసినటువంటి వ్యాఖ్యలు టోటల్ ఓవరాల్ ఇండియా వ్యాప్తంగా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, ఇండియాలో ఈవీఎంలను హ్యాక్ చేయవచ్చు అని చెప్పేసి ఆయన చేసినటువంటి ఈ ట్వీట్ అనేది చాలా చర్చనీయాంశంగా మారింది. దీని మీద ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ప్రభుత్వ వర్గాలు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కూడా ఎలన్ మస్క్ ఎలన్ మస్క్ మీద దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి. అసలు వాస్తవానికి ఈవీఎం అనేది హ్యాక్ చేయవచ్చా? ఈవీఎం అనేది హ్యాక్ చేయడం అసాధ్యమైనటువంటి పని అని చెప్పేసి ఇంత గతంలోనే ఎన్నికల సంఘం అనేక సార్లు వివరించింది. చాలాసార్లు కూడా ఈ ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉంటారో, అంటే గెలి ఓడి ఓటమి చవిచూసినటువంటి నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అనేక సార్లు ఈవీఎంల మీద ఆరోపణలు మోపుతారు. ఎందుకంటే ఈవీఎంని ఒక సాకుగా చూపించి ఇది ఒక ఎలక్ట్రానిక్ పరికరం కదా అని చెప్పేసి ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ పరికరాన్ని ఈ మధ్యలో ఎన్నో హ్యాకింగ్లు జరుగుతున్నాయి, ఈవీఎంని హ్యాక్ చేయలేరా అని చెప్పేసి ఈవీఎం మీద ఆరోపణలు మోపినటువంటి పరిస్థితి. మరి వాస్తవానికి ఈవీఎంని హ్యాక్ చేయవచ్చా అంటే కేంద్ర ఎన్నికల సంఘం అన్ని రాజకీయ పక్షాలను కూర్చోబెట్టుకుని ఈవీఎం యొక్క చరిత్రని కావచ్చు, ఈవీఎం ఈవీఎం పనిచేసేటువంటి విధానాన్ని కావచ్చు, చాలా కూలంకషంగా, చాలా వివరంగా, సవివరంగా అనేక దఫాలుగా వివరించినటువంటి పరిస్థితి. తాజాగా ఎప్పుడు జరిగిన ఎలక్షన్లకు ముందు అన్ని రాజకీయ పార్టీలని పిలిచి కూడా ఓటర్ లిస్టు మీద కావచ్చు, ఈవీఎంల మీద కావచ్చు, రాజకీయ నాయకులకి ఒక అవగాహనని ఎన్నికల అధికారులు, జిల్లా ఎన్నికల అధికారులు కావచ్చు, రాష్ట్ర ఎన్నికల అధికారులు కావచ్చు, అన్న అన్ని రాజకీయ పక్షాలకి ఈవీఎంల మీద ఓటర్ ఓటర్ లిస్టు మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహనని ఏర్పాటు చేస్తాయి, అవగాహనను కూడా కల్పిస్తాయి. అయినప్పటికీ వాళ్ళ ఓటమిని జీర్ణించుకోలేక ఈవీఎంల మీద ఒక అభాండాన్ని మోపి ఈవీఎంలు హ్యాక్ చేశారని చెప్పేసి, లేకపోతే ఈవీఎం హ్యాక్ చేయడం వల్లనే నా ఓటమి చవి చూసినా అని చెప్పేసి, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఏదో చేసింది, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ చేతుల్లోనే ఈవీఎంలు ఉంటాయి కదా, ఎన్నికల సంఘం పనిచేస్తుంది కదా అని అంటే ఒక నిరాధారమైనటువంటి ఒక అభాండాన్ని మోపి ఈవీఎంలని ఒక సాకుగా చూపించి ఇది ఒక సోషల్ మీడియాలో ఒక పేరు సంపాదించుకునేందుకు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం చాలాసార్లు ప్రకటించినటువంటి సందర్భం, స్పష్టం చేసినటువంటి సందర్భం. ఎందుకంటే మన ఈవీఎంలో ప్రస్తుతం మన దేశంలో వినియోగిస్తున్నటువంటి ఈవీఎంలు హ్యాక్ చేయడానికి వీలు లేదు. ఆ ఈవీఎంలను ఎవరు కూడా హ్యాక్ చేయలేరు. ఎందుకంటే అవి ఇంటర్నెట్ కనెక్షన్తో కానీ వైఫై కనెక్షన్తో కానీ నడవవు. అవుట్ ఆఫ్ కంట్రీలలో ఇంటర్నెట్ కనెక్షన్తో వైర్లెస్ కనెక్షన్తో అవి నడుస్తున్నటువంటి పరిస్థితి. వాటిని హ్యాక్ చేయడానికి సైబర్ క్రైమ్ వాళ్ళు హ్యాక్ చేయడం కోసం అవి సాధ్యపడతాయి. కానీ మన దగ్గర ఉన్నటువంటి ఈవీఎంలని ఇక్కడ జరుగుతున్నటువంటి ఈవీఎంలు ఇంకో చోట వాళ్ళు చూడలేరు. కేవలం అందుకే ఈవీఎంలు ఈవీఎంలు ఏ విధంగా వర్క్ చేస్తున్నాయి అని చెప్పేసి ప్రతి పోలింగ్ బూత్లో కూడా అబ్జర్వేషన్ కోసం సీసీ ఫుటేజ్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అది కూడా మనం చాలా స్వయంగా చూసినట్టు చూసాము. అన్ని పోలింగ్ బూత్లలో కూడా సీసీ కెమెరా, సీసీ ఫుటేజ్ ఏర్పాటు చేశారు. బయట కూడా సీసీ ఫుటేజ్ ఏర్పాటు చేశారు. ఈ ఈవీఎంని ఆఖరికి గతంలో మొన్న రీసెంట్గా చూసినట్లయితే గుంటూరులో ఒక వైసీపీ కార్యకర్త తీసుకుపోయి ఈవీఎంని నేలకెత్తేశాడు. అయినప్పటికీ అంత పెద్ద ఎత్తున ఈవీఎంని నేల కొట్టినా కూడా ఈవీఎంలో డేటా పోలేదు. అంటే మన ఈవీఎంలో ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్పేసి మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి ఎలన్ మస్క్లు ఇంకా వంద మంది వచ్చినా కూడా మన ఎన్నికల సంఘాన్ని వాళ్ళు ఏం చేయలేరు. కాకపోతే ఎన్నికల సంఘం మీద ఒక అభాండాన్ని మోపుతారు. దీన్ని అన్ దీన్ని అన్నింటిని కూడా ఇటుకి ప్రభుత్వ వర్గాలు కావచ్చు, అధికార వర్గాలు కావచ్చు, evm tampering అనేది అబద్ధము, అది ట్యాపరింగ్ జరగదు, ఆ ఈవీఎంని హ్యాక్ చేయడం అనేది సాధ్యం పడదు అని చెప్పేసి కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ నేతలు కొంతమంది ఇదే ఎలన్ మస్క్కి నువ్వు కనుక హ్యాక్ చేయి చూపించు అని చెప్పేసి కూడా సవాల్ విసిరినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి ఎంత ధీమా మన ఎన్నికల సంఘం మీద. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ సుప్రీంకోర్టు కావచ్చు, న్యాయస్థానాలకు కూడా పలు దఫాలుగా ఈసీ యొక్క వివరణని, ఈ వీవీప్యాట్ల యొక్క వివరణ వివరణని, ఈవీఎం యొక్క వివరణని ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా హార్డ్ డిస్క్ ద్వారా కూడా ఎన్నికల సంఘానికి అందించినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ evm tampering అనేది, ఈవీఎంలు హ్యాక్ చేయడం అనేది ఒక నిరాధారమైనటువంటి ఆరోపణ. ఎలన్ మస్క్ చాలా విద్యావంతుడు కావచ్చు, మేధావి కావచ్చు, ఈ విషయంలో కావచ్చు తప్పటడుగు వేశారని చెప్పేసి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తం ఎపిసోడ్ కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎపిసోడ్లో ఎలన్ మస్క్ మీద దుమ్మెత్తి పోసే వాళ్ళే తప్ప ఆ ఎలన్ మస్క్ యొక్క వ్యాఖ్యలన్నీ సమర్థించే వాళ్ళైతే ఈ దేశ దేశ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యావంతులు కావచ్చు, మేధావులు కావచ్చు, ఎవరు కూడా ఎలన్ మస్క్ యొక్క వ్యాఖ్యని కావచ్చు, ఎలన్ మస్క్ యొక్క ఆరోపణని కావచ్చు విశ్వసించేటువంటి పరిస్థితి లేదని కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇది ఇవాళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండే JournalistChari. నమస్తే.